ఒక్క రోజులోనే ఎప్పుడూ లేని విధంగా 97% పింఛన్లు పంపిణీ సంతృప్తినిచ్చిందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, ముఖ్యమంత్రి ట్వీట్ కి సంబంధించి పూర్తి వివరాలేంటి?
శ్వేత, ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నిన్న జరిగిన పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఒక ట్వీట్ అనేది చేశారు. ఇందులో ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా 2,737 కోట్ల రూపాయలతో దాదాపు 64 లక్షల మందికి పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఏదైతే ప్రభుత్వం తలపెట్టిందో 1వ తేదీనే ఇవ్వాలని చెప్పి అది సంతృప్తికరంగా సాగిందనే దాన్ని ప్రస్తావిస్తూ ఈ ట్వీట్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా నిన్న ఏదైతే ఉదయం 5 గంటల నుంచే పింఛన్ పంపిణీ కార్యక్రమం అనేది చేపట్టారో దానికి అనుగుణంగానే ఉదయం 10 గంటల కల్లా దాదాపు 80% పైగా కూడా ఈ పింఛన్ల మొత్తాన్ని అనేది గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా ఇళ్ల వద్దే అందజేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా కనుక చూస్తే గత ప్రభుత్వ పాలనకి నేటి ప్రభుత్వ పాలనకు ఉన్న తేడాను వివరిస్తూ అనే కోణంలో ఈయన ఈ ట్వీట్ చేసినట్లుగా అర్థమవుతుంది. ఇందులో ప్రధానంగా కనుక చూస్తే గతంలో వాలంటీర్ల వ్యవస్థ మాత్రమే ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టేవారు. సచివాలయ ఉద్యోగుల వ్యవస్థ ఆ ప్రత్యామ్నాయంగా ఉన్నా సరే దానివల్ల సాధ్యం కాదు అన్న రీతిలో ఎన్నికల ముందు కూడా ప్రభుత్వం వ్యవహరించిన తీరు, గత ప్రభుత్వం వ్యవహరించిన తీరు, అలాగే ఆ ఎండల్లో వృద్ధుల్ని అలాగే వికలాంగుల్ని వీటిని అందరినీ కూడా సచివాలయ అదే కేంద్రాల వరకు రప్పించి 34 మంది చావుకు కారణమైందని చెప్పి ప్రధాన ఆరోపణ చేస్తూ కూడా అధికార పార్టీ వస్తూ వస్తుంది. ఇందులో భాగంగా ఏదైతే గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా ఏదైతే తమ పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేసి చూపెడతామని చెప్పారో అందులో భాగంగా ఒక్క రోజులోనే దాదాపు 97.54% పింఛన్లు అందించడం పట్ల సీఎం సంతృప్తి వ్యక్తం చేశారు. ఇందులో వృద్ధులు, దివ్యాంగులతో పాటు ఇతర లబ్ధిదారులకు కూడా ఆర్థిక భద్రత ఇచ్చే విధంగా తమ ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిందని చెప్పి కూడా ప్రస్తావించడం జరిగింది. అలాగే ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించి కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు అనేది చేయడం జరిగింది. ఏదైతే రాష్ట్ర పునర్నిర్మాణంలో ఉద్యోగులు, అధికారుల పాత్ర కూడా ఎంతో కీలకమని, వారితో పని చేయించుకోవడంతో పాటు వారికి ఇచ్చే గౌరవంతో పాటు సంక్షేమం చూసే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ఇందులో భాగంగానే కలిసి నడిచేందుకు అలాగే రాష్ట్ర భవిష్యత్తు మార్చేందుకు కలిసి రావాలని చెప్పి కూడా సీఎం ఈ మేర ఉద్యోగులందరికీ కూడా పిలుపునిచ్చారు. అలాగే ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే 2,737 కోట్ల రూపాయలు ఒక్క రోజులోనే అందచేయటం, అలాగే ఉద్యోగులకు సంబంధించి ఏదైతే 1వ తేదీనే గతంలో ఏదైతే ఉద్యోగులకు సరైన జీతాలు రాని పరిస్థితి ఉందో కూడా వాటిని కాదంటూ కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్న 5,300 కోట్ల రూపాయలు 1వ తేదీనే విడుదల చేసి ఉద్యోగులందరికీ కూడా, అలాగే పింఛన రిటైర్ అయిన వాళ్ళకి కూడా ఇవ్వటం జరిగిందని చెప్పి కూడా ఆయన పేర్కొన్నారు. అలాగే రిటైర్ అయిన వాళ్ళకి కూడా పెన్షన్ చెల్లించామని కూడా స్పష్టం చేశారు. అలాగే ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు అందరికీ కూడా అభినందనలు తెలుపడం జరిగింది. అలాగే అన్ని వర్గాలకి సమతూకం పాటిస్తూ కూడా ప్రభుత్వం ఎంతో కీలక నిర్ణయాలు తీసుకుంటున్న ప్రస్తుతం ఉన్న క్లిష్ట పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కలిసి వచ్చి రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ మేర పిలుపునిచ్చారు. శ్వేత.
ధన్యవాదాలు కృష్ణ.